యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. దేవుని మాట చొప్పున నడవకపోవటయే మరణం.
ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని మాట చొప్పున జీవించటమే జీవం. కనుక దేవుని మాట కొరకు దావీదు మొరపెడుతున్నాడు. దావీదు మొరపెడుతూ తన హృదయంలో ఉన్న భావం, ఉద్దేశం చెప్పాడు. ఏమిటంటే, నీవు ఈ సమయంలో మౌనముగా ఉన్నట్లయితే, నా మనవి ఆలకించకుండా నువ్వు మౌనముగా ఉంటే నా గతి అధోగతి అది చెబుతున్నాడు. మనము మొరపెట్టినప్పుడు ఆయన ఉత్తరం ఇవ్వకుంటే మన శత్రువు మనలను మృంగివేస్తాడు. అపవాది ఎవరిని ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగులాడుతున్నాడు. దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రొటెక్షన్, భద్రత మనకు లేకపోతే ఆ క్షణంలో మనం చనిపోయినట్టే. అంత తీవ్రత కలిగినటువంటిది దేవుని సన్నిధి లేకపోవటం, దేవుడు జవాబు ఇవ్వకపోవటం. ఒక చంటి బిడ్డకు తన తల్లి స్వరం వినపడకపోతే ఎట్లా గుక్కపెట్టి ఏడుస్తుందో, ఆ తల్లి స్పర్శ తగలకపోతే ఎట్లా గుక్కపెట్టి ఏడుస్తుందో, ఆందోళన చెందుతుందో, ఆ విధంగా దేవుని జవాబు లేకపోతే మన జీవితాల్లో ఆందోళన కలుగుతుంది. కనుక దావీదు యొక్క విజ్ఞాపనలో అర్థం ఏమిటంటే, నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది, నీవు వాక్యం ఇవ్వకపోతే నేను చనిపోయిన వారితో సమానం దేవా, నా మొర ఆలకించయ్యా, మౌనంగా ఉండొద్దు అంటున్నాడు. ఈ దినం మీరు ఏ శ్రమలో ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారో ఎరిగిన దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నాడు. నిజమే, మనకంటే గొప్పవారు, మనకంటే ఘనులైన వారు, మనకంటే బలమైన వారు మన మీదకు లేచి ఉండి ఉండవచ్చు. ఆ సమయంలో దేవుడు మనకు తోడుండకపోతే మనం నశించిపోతాం. కనుక దేవుని సన్నిధిలో దేవుని వాక్కు కొరకు నిత్యము ప్రార్థించాలి. ఆ వాక్యం మనం అప్లై చేసుకునే జ్ఞానం కొరకు నిత్యం ప్రార్థించాలి. అలాగ చేస్తే మన జీవితాలు ధన్యమవుతాయి. రెండవ వచనం, నేను నీకు మొరపెడుతున్నప్పుడు, నీ పరిశుద్ధాలయం వైపు నా చేతులు ఎత్తుతున్నప్పుడు నా విజ్ఞాపనా ధ్వని ఆలకింపుము. చూడండి, మరలా అడుగుతున్నాడు, నేను నీకు మొరపెట్టేటప్పుడు అన్నాడు మొదటి వచనంలో. రెండవ వచనంలో విజ్ఞాపనాధ్వని అనే పదం యాడ్ చేస్తూ నా చేతులు నీ పరిశుద్ధాలయం తట్టు ఎత్తుతున్నానన్నాడు. అంగలార్పు కనిపిస్తుంది, ఎదురుచూపులు కనిపిస్తున్నాయి, సహాయం కొరకు చేతులు చాచిన స్థితి కనిపిస్తోంది ఈ వచనంలో నాకు. పరిశుద్ధాలయము తట్టు చేతులు చాచటం ఏంటి? దానియేలు గ్రంథంలో పరిశుద్ధ ఆలయము ఉన్న యెరూషలేము తట్టు ఆ దిక్కుగా దానియేలు కిటికీలు తెరిచి ప్రార్థన చేశాడు. ఏమిటి పాత నిబంధన భక్తుల యొక్క నమ్మకం ఏంటి? పరిశుద్ధాలయం తట్టు తిరిగి ప్రార్థించటం, చేతులు చాచి ప్రార్థించటం. ఈ అభ్యాసం ఎందుకు వచ్చింది? సొలొమోను మహారాజు మందిర నిర్మాణ ప్రతిష్ట దినాన వెయ్యి ఎడ్లు బలి ఇచ్చి అతడు చేసిన ప్రార్థన, దేవా నీ పేరు పెట్టబడిన ఈ జనులు మారు మనసు పొంది నీ వైపు తిరిగి నీ యొక్క మందిరం వైపు తమ చేతులు చాచి తమ హృదయాలు ఎత్తిపట్టి క్షమాపణ కోరుకొని ప్రార్థన చేసినప్పుడెల్లా వారి విజ్ఞాపన ఆలకించు, తరతరాలు అలాగే చేయి ప్రభు అని ప్రార్థన చేశాడు. కాబట్టి అప్పటి నుండి కూడాను దేవా మమ్మలను క్షమించండి, మమ్మలను ఆదుకోండి అంటూ మందిరము వైపు తిరిగి ప్రార్థన చేయటం అభ్యాసమైంది. ఆ మందిరము తట్టు చూచి ప్రార్థించినప్పుడు ఆనాడు వారికి అద్భుతమైన సహాయం దొరికింది. మరి ఇప్పుడు ఎవరి తట్టు చూచి ప్రార్థించాలి మనం? హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన చేతులు చాచవలసింది. ఇప్పుడు మందిరం లేదు కదా. పాత నిబంధనలో సొలొమోను గారు కట్టిన మందిరం ఉంది, తర్వాత జెరుబ్బాబెలు కట్టిన మందిరం వచ్చింది. క్రీస్తు శకం డెబ్బై సంవత్సరంలో ఆ మందిరాన్ని కూల్చేశారు, టైటస్ అనేటువంటి రోమన్ గవర్నర్ పడగొట్టేశాడు. ఆ తర్వాత ఇప్పటి వరకు యెరూషలేములో మందిరం లేదు. కనుక ఇప్పుడు ఎవరి వైపు చేతులు చాచాలి మనం? మందిరము యేసుక్రీస్తు ప్రభువును పోలినటువంటిదిగా భౌతిక అమరిక. పరిశుద్ధ ఆలయం క్రీస్తే.
కనుక క్రీస్తుకు పోలిగ్గా మందిరం కట్టబడింది, కానీ మందిరానికి పోలిగ్గా క్రీస్తు రాలేదు. క్రీస్తు ప్రత్యక్షం కాబోతున్నాడని చెప్పడానికి ఛాయగా మందిరం ఉంది అక్కడ. కాబట్టి ప్రత్యక్షమైన క్రీస్తు వైపు స్వయంగా మీరు చేతులు చాచి, నా ఆర్తధ్వని వినయ్యా, నా మొర ఆలకించయ్యా, నన్ను అంగీకరించయ్యా అని మీరు ప్రార్థన చేస్తే మీ దేవుడు ఆలకిస్తాడు. మూడో వచనం, భక్తిహీనులను పాపము చేసిన వారిని నీవు లాగివేసేటట్లు నన్ను లాగివేయొద్దు. Comparing with sinners. నేను నీతిమంతుడిగా ఉంటున్నాను, నేను యథార్థవంతుడిగా ఉంటున్నాను, నేను చాలా భక్తిగా ఉంటున్నాను, నేను పరిశుద్ధంగా ఉంటున్నాను, మరి నన్ను లాగివేయటానికి నీవెన్నడూ చూడొద్దు. ఎందుకంటే అవినీతిమంతులను, పాపులను, దుర్మార్గులను, అక్రమం చేసిన వారిని, దుర్మార్గులను నువ్వు లాగివేయటం సహజమే. కానీ మరి వారితో సమానంగా నన్ను కూడా లాగేస్తే ఎట్లా దేవా? లాగద్దు నన్ను అట్లా, నన్ను పడవేయవద్దు నాయనా, నిలబెట్టండి తండ్రి అని ప్రార్థన చేయాలి మనం. అర్థమవుతుందా? మనము నీతిమంతులుగా జీవించి, యథార్థవంతులుగా జీవించి, సద్హృదయంతో జీవించి ఈ మాట చెప్పగలగాలి. దేవా, నన్ను పాపులతోటి దుర్మార్గులతోటి ఎంచొద్దు, భక్తిహీనులతో నన్ను ఎంచవద్దు, వారితో పోలిక చేయకు, వాళ్ళని లాగినట్టు నన్ను లాగిపారేయద్దు అంటున్నాడు. ఇక నీతికి విలువ ఏమిచ్చినట్టు దేవుడు? కాబట్టి దేవుడు తప్పకుండా లాగి పారవేయడలా, కానీ భక్తుడు ఆందోళన చెంది ప్రార్థిస్తున్నాడు. దేవుడే నీతిని నెరవేర్చకపోతే ఇంకెవరు నెరవేరుస్తారు? కాబట్టి అది అసాధ్యం. దేవుడు భక్తిహీనులతో సమానంగా భక్తిపరుణ్ణి ఎంచడు, పాపులతో సమానంగా పరిశుద్ధుడైన వాడిని ఎంచడు. విశ్వాసము చేత పరిశుద్ధుడైన వాడిని పాపులతో సమానంగా దేవుడు ఎంచుతాడా? తప్పక ఎంచడు. ఇందులో సమస్య లేదు. కనుక మనం నీతితో జీవించి అవినీతి పరుల వలె అయిపోతామనే బాధ, భయం మనకొద్దు. ధైర్యం తెచ్చుకోవాలి మనం. భక్తిహీనులట దుష్ట ఆలోచన హృదయంలో ఉంచుకుని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు. ఇదండి వాళ్ళ క్వాలిటీ. ఎలా చెప్పగలుగుతాం భక్తిహీనులు పాపులు వీళ్ళని? హృదయములో దుష్టాలోచన పెట్టుకున్నారు, పైకెలా మాట్లాడుతున్నారు? సమాధానంగా మాట్లాడుతున్నారు.
ఈ వచనం నా జీవితంలో కొన్ని సందర్భాల్లో నేను ఎదుర్కొన్నాను. పైకి సమాధానంగా మాట్లాడతారు, ఎంత పెద్ద మనుషులు అనిపిస్తారు, ఎంత భక్తి పరులు అనిపిస్తారు, ఎంత గొప్ప దైవ సేవకులు అనిపిస్తారు. కానీ వారి హృదయములో దుష్ట ఆలోచన, తోడేళ్ల చర్మము ధరించి, గొర్రెల చర్మము ధరించి వస్తున్న తోడేళ్ళు, గొర్రెల చర్మము ధరించి వస్తున్న తోడేళ్ళు ఉంటారు. జాగ్రత్త ప్రియమైన దేవుని పిల్లలారా. పైకి సమాధానం సమాధానం అంటారు, లోపల నరహత్య ప్రణాళికతో ఉంటారు, దోచుకునే ప్రణాళికతో ఉంటారు, హింసించాలనే ప్రణాళిక దుష్ట ఆలోచనతో ఉంటారు, కక్ష సాధించాలనేటువంటి ఆలోచనతో ఉంటారు. కానీ పైకి మాత్రం సహోదరత్వం, సమానత్వం, సమాధానంగా మాట్లాడటం చేస్తూ ఉంటారు. ఇది సరి అయినటువంటి భక్తి కాదు. అట్టివారే భక్తిహీనులు, అట్టివారే పాపులు. వారిని గురించి దేవుడే ప్రతీకారం తీరుస్తాడు. మనకు తెలియదు కదా. సమాధానంగా మాట్లాడేస్తున్నారు, అంతా బాగుంది అనుకుంటాం మనం. కానీ దాని వెనక విషం చిమ్ముతున్న హృదయం ఉందే, దానిని దేవుడు చూస్తున్నాడు. దావీదు భక్తుడు అంటున్నాడు, వారి క్రియలను బట్టి, వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారం చేయి ప్రభువా, వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయి, వారికి తగిన ప్రతిఫలము ఇమ్ము, వారికి తగిన ప్రతిఫలము ఇమ్ము. చూడండి, వారికి తగిన ప్రతిఫలము ఇమ్ము, ప్రతీకారము చేయుము. సోదరుడా సోదరి, ప్రతీకారము ప్రతిఫలము రెండు పదాలు. ఒకటి వారు చేసిన పనికి వేజెస్, రెండు ప్రతీకారం అంటే character against the character of God, దేవుని యొక్క గుణానికి వ్యతిరేకంగా చేసినందుకు దేవుడు పగ తీర్చుకోవటం. ఇది జరిగి తీరుతుందని మనం తెలుసుకోవాలండి. మన జీవితాల్లో కూడా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిన వారు, దేవుని పిల్లలకు వ్యతిరేకంగా వెళ్ళినటువంటి వారికి ప్రతీకారం ఉంది. వాళ్ళ దుష్టక్రియలు వారిని విడిచిపెట్టవు, వాటి ఫలం పొందేట్టుగా చేస్తాయి. ఐదో వచనం, యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు. మనమైతే యెహోవా కార్యాలను బట్టి ఆనందిస్తాం, భక్తిహీనులైతే యెహోవా కార్యాలను లక్ష్య పెట్టరు. ఆయన హస్తకృత్యాలను కూడా వాళ్ళు లక్ష్య పెట్టరు. హస్తకృత్యాలను ఎందుకు రాశాడో తెలుసా? ఇక్కడ ఎదురుగా కనబడుతూ ఉంటాయి ఆధారాలు, కానీ వాటిని పట్టించుకోరు.
యెహోవా కార్యాలు ఎదురుగా కనబడుతుంటాయి, వాటిని అసలు గుర్తే పట్టరు, లక్ష్య పెట్టరు. ఇశ్రాయేలు జనాంగం విడుదల కార్యక్రమం ఐగుప్తులో ఎలా జరిగిందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మోషే మహాకార్యాలు చేస్తున్నాడు, యెహోవా కార్యాలు అక్కడ ఆయన చేతి క్రియలు అక్కడ కనబడుతున్నాయి, దేవుని చేతి క్రియలు. ఫరో లక్ష్య పెట్టాడా? అధికార దాహం, ధనమోహం, ధనదాహం, అధికార గర్వం. మాకేంటి, మేము రాజులం, మేము చక్రవర్తులం, ప్రభువులం, వీళ్ళు బానిసలు, వీళ్ళంతా మా బలం ముందు, these are minority people, we are in majority అని అనుకున్నాడు ఫరో. మాకంటే ఎవరు గొప్ప, మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, పలుకుబడి ఉంది, ధనం ఉంది, అధికారం ఉంది అని అనుకుంటారండి కొంతమంది. కానీ వాళ్ళకి తెలియంది ఒకటి ఉంది, దేవుడున్నాడు పైన, మన క్రియలు గమనిస్తున్నాడు, మనల్ని జవాబు అడుగుతాడు, మనకు శిక్ష విధిస్తాడని వారు గుర్తెరగరు. రెండు చీమలట మిగతా చీమలన్నింటినీ గెలిచాయట. గెలిచి మనం మన రాజ్యంలో తిరుగులేని వీరు, మనం వెళ్ళి చిరకు పట్టా మీద నిలబడి గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ను ఆపుదాం అనుకున్నాయట. అర్థమవుతుందా? చీమల సామ్రాజ్యంలో గెలిచిన రెండు చీమలు రైలు బండిని పట్టా మీద నిలిపేయాలని ప్రయత్నిస్తే నలిగి చచ్చాయి. మనుషుల కంటే గొప్పవారం, బలవంతులమని భావించే ఏ మానవుడైనా దేవునితో పెట్టుకుంటే ఇలాగుంటుంది. వారు యెహోవా కార్యాలను లక్ష్య పెట్టరు, ఆయన హస్తకృత్యాలను లక్ష్య పెట్టరు, ఆయన చేతితో చేయబడిన మానవులు మనం మనల్ని లక్ష్య పెట్టరు. ఆయన పోలిక, ఆయన స్వరూపంలో చేయబడిన మానవులం మనుషులను లక్ష్య పెట్టరు. ఎంత ఘోరమైన స్థితి. కాబట్టి ఆయన వారిని ఏం చేస్తాడు? వృద్ధిపరచక నిర్మూలన చేసేస్తాడు. అట్లా అంటే ఎవరు మనుషులను ప్రేమించరో, ఎవరు నీతిని ప్రేమించరో, ఎవరు దేవుని లక్ష్య పెట్టరో, దేవుని యొక్క హస్తకృతమైన మానవుణ్ణి ప్రేమించలేరో వారికి నిర్మూలన తప్పదు. నిర్మూలము అంటే కనబడకుండా పోతారని అర్థం. చరిత్రలో కనపడకుండా పోయేటువంటి దౌర్భాగ్యులుగా ఇట్లాంటి ప్రజలు ఉంటారు. ఆరవచనం, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దావీదు చెబుతున్నాడు, నా విజ్ఞాపన ధ్వని ఆలకించేశాడు. ఇంకేముంది? దేవుడు విజ్ఞాపన ధ్వని ఆలకిస్తే ఏముంది? ఆయన సహాయం చేస్తాడు. ఆయనకు స్తోత్రం కలగాలి. ఆయన నా ఆశ్రయం, నా కేడెం, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచింది కాబట్టి నాకు సహాయం కలిగింది. సోదరుడా, సోదరి, let us trust our Jesus Christ. మనమందరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నమ్మిక విశ్వాసం ఉంచుదాం. దేవుని సహాయం మనకే కలుగుతుంది. దేవుని సహాయం మనకు కలుగుతుంది. ఇది నాన్న, ఇది ఖచ్చితం. మనపై లేచిన వ్యక్తి ఎంత గొప్పవాడైనా, లేచిన శక్తి ఎంత గొప్పదైనా, లేచిన వ్యవస్థ ఎంత గొప్పదైనా, ఫరో వంటి కఠినమైనదైనా, నెబుకద్నెజరు వంటి బలమైనదైనా కృంగి కూలి కుచించి నిర్మూలమై నేల పాలవుతారు. ప్రియ సహోదరులారా, సహోదరులారా, దేవుని ఆశ్రయించిన వారు సమాజంలో ఎన్నికలైన వారుగా కనిపిస్తున్నారు కదూ. కానీ అది తప్పు అవగాహన. It's a wrong notion. దేవుని యందు నమ్మిక ఉంచిన వారు బలవంతులు, ఘనపరచబడతారు, వారికి సహాయం దొరికి తీరుతుంది. నూట ఇరవై ఒకటో సంకీర్తనలో ఇదే కీర్తనాకారుడు విజ్ఞాపన చేశాడు. కొందరు హిజ్కియా కీర్తన అంటారు, కొందరు దావీదు కీర్తన అంటారు. ఏమిటా విజ్ఞాపన? నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? కొండల తట్టు నా కనులెత్తుచున్నా, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఒక నిరుద్యోగిగా నీ ఉండి బాధపడుతుంటే నీకు సహాయము దేవుని నుండే కలుగుతుందని తెలుసుకో. వివాహము తగిన కాలములో కాక యవనస్తురాలువై నీవు దిగులుతో ఉంటే నీకు సహాయము ఆయన నుండి కలుగుతుందని తెలుసుకో. ఆర్థిక ఇబ్బందుల చేత నీవు సతమతమైపోతూ కుటుంబ భారాలు తీర్చలేని స్థితిలో ఉన్నావా? మొరపెట్టు, విజ్ఞాపన చేయి, ఆయన నీకు సహాయంగా నిలబడతాడని నువ్వు తెలుసుకో. భరించరాని బాధ చేత, శరీరంలో వ్యాధి చేత నీవు దుఃఖంతో గడుపుతున్నావా? పగిడి కంటి వలె మారిపోయిందా నీ జీవితం? గూడబాటు వలె అయిపోయిందా? ఇంటి మీద రాత్రి వేళ ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె నీ జీవితం అవుతోందా? దేవునికి మొరపెట్టు, ఆయన గుణలక్షణాలు నీకు సహాయం చేస్తాయి. ఆయన బాహువు నీకు సహాయం చేస్తుంది. ఆర్తధ్వని చేసేవాడికి దేవుడు దూరంగా లేడు.
అయ్యో నేను నీతిగా ఉన్నానే, నాకేమిటి ఈ స్థితి అని ఆక్రందన చేస్తున్న విశ్వాసి యొక్క ప్రార్థన బహు గంభీరమైనదై జవాబు పొందేదిగా ఉంటుందండి. నాకు సహాయము కలిగెను అన్నాడా? కలుగును అన్నాడా? కలిగెను. పాస్ట్ టెన్స్ లో చెప్పాడు. నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచింది కనుక, నేను ఆయన ఆశ్రయముగా కేడముగా ఎంచుకున్నాను కనుక, నా విజ్ఞాపన ధ్వని ఆయనకే వెళ్ళింది కనుక, నా అంగలార్పు ఆయనకే వెళ్ళింది కనుక ఆయన నాకు సహాయము పంపించేశాడు. ఈ కీర్తన రాస్తున్నాడంటే సజీవుడై ఉండబట్టి రాస్తున్నాడు దావీదు. అతని మీదకి లేచిన శత్రువులు కోకొల్లలు లేచారు, కానీ అతని ఒక తల వెంట్రుకను కూడా నాశనం చేయలేకపోయారు. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచూ ఉన్నాను. కావున ఎందుకనగా నాకు సహాయము కలిగెను. ఎబెనేజర్, ఎబెనేజర్, ఇమ్మానుయేల్, సహాయపు రాయి. ఎబెనేజర్ అంటే అర్థం ఇమ్మానుయేల్, నాకు తోడైన దేవుడు అని అర్థం. కాబట్టి యేసుక్రీస్తు ప్రత్యక్షతను బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము ఆయన్ని స్తుతించడం నేర్చుకోవాలి. మన హృదయం ప్రహర్షించడం నేర్చుకోవాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియ సహోదరులారా, సహోదరులారా, మీరు ఆనందించండి. పౌలు గారు అన్నాడు, శ్రమలో ఉన్నాను, నేను మరలా చెబుతున్నాను ఆనందించండి. మరలా చెబుతున్నాను ఆనందించండి. శ్రమలో ఆనందం, దుఃఖములో ఆనందం. దుఃఖము స్థానములో నీకు ఆనందం ఇవ్వగలిగిన దేవుడున్నాడు. శ్రమ సమయంలో నీకు ఆనందం ఇవ్వగలిగిన దేవుడున్నాడు. ఆయన సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్న దేవుడు. మీరు ఎన్నడూ అనుకోకండి ఆయన నిద్రపోతున్నాడని, మీరెన్నడూ అనుకోకుండా ఆయన వినటం లేదని, మీరెన్నడూ అనుకోకుండా ఆయన చూడటం లేదని, మీరెన్నడూ అనుకోకుండా ఆయన జవాబు ఇవ్వడని. ఆయన తగిన సమయంలో తగిన విధంగా జవాబిచ్చేటువంటి ప్రభు అండి. ఈ రాత్రి వాక్యం నీతో మాట్లాడుతుండగా నీ పరిస్థితులకు భయపడకు, నీపై లేస్తున్న వ్యక్తులకు భయపడకు, నిన్ను మరణానికి అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి మనుషులను గురించి దిగులు చెందకు. మరణము తప్పించిన యెహోవా వశం, మానవుని మరణం దేవుడు నిర్దేశించింది. కనుక నీ నాశనం గురించి నీవెన్నడూ ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే నిన్ను నాశనం చేయటం అవిశ్వాసికి సాధ్యం కాదు. నీవు దేవుని బిడ్డవైతే నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధం రూపొందించబడినా అది నిర్వీర్యమైపోతుంది, పనిచేయదు.
యెహోవా తన జనులకు ఆశ్రయం, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గం. అర్థమవుతుందా? యెహోవా తన జనులకు ఆశ్రయం, రక్షణ దుర్గం. దుర్గము ఆశ్రయం ఆయనే తన ప్రజలకి, తన ఎన్నిక చేసుకున్న అభిషిక్తునికి. నీ జనులను రక్షించుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపము. వారికి కాపరివై ఉద్ధరింపము, వారికి నీవు అభిషేకించుము, వారికి నీ స్వాస్థ్యమునిమ్ము, వారిని రక్షించుము. నీ జనులను రక్షింపుము. ఈ ప్రార్థన ఎంత గొప్పగా ఉంది చూడండి. నన్ను రక్షించుము అనలేదండి, నీ జనులను రక్షింపుము. అందులో ఆయన కూడా ఉన్నాడు. నీ జనులు అనే పదంలో ఆయన కూడా ఉన్నాడు, దావీదు గారు కూడా ఉన్నాడు. కనుక నీ జనులను రక్షించుము, నీ స్వాస్థ్యాన్ని అంటే నీవు ఎన్నిక చేసుకున్నటువంటి నీ ప్రజలున్నారే వాళ్ళని ఆశీర్వదించమంటున్నాడు. నేను ఇప్పుడు మనవి చేస్తున్నాను మీకు, దేవుడు ఎన్నుకున్నప్పుడు ఆయన ఆశీర్వదించకపోతే ఇక ఏ విధంగా మనం ఆశీర్వదించబడతాం చెప్పండి? దేవుడు ఎన్నిక చేసుకుంటే నిన్ను నీవు ఆశీర్వదించబడతావు. నీవు ఆయన స్వాస్థ్యంగా ఉంటే దేవుడు నిన్ను తానే ఆశీర్వదిస్తాడు. ఇందులో ఏ సందేహం లేదు, ఆయన నీ పక్షంగా పోరాడతాడు. అయితే ఒకటి విశ్వాసంలో అర్థం చేసుకోవాలి, అదేమిటంటే మన దేవుడు తన చిత్తాన్ని నెరవేరుస్తున్న ప్రక్రియలో కొన్ని రకాలైనటువంటి అనుభవాలు, కొన్ని రకాలైనటువంటి వ్యతిరేకతలు, కొన్ని విధాలైనటువంటి దుఃఖ పరిస్థితులు, కొన్ని విధాలైనటువంటి తరమబడే పరిస్థితులు ఇవి అనుగ్రహించి మనల్ని బలోపేతం చేస్తాడు. చూడండి, ఒక స్పోర్ట్స్ మెన్ ఏ విధంగా తన శరీర దారుఢ్యాన్ని కాపాడుకోవటానికి ఎక్సర్సైజ్ చేస్తాడో ఆ విధంగా మన ఆత్మను కూడా నిత్యము బలోపేతం చేయటానికి, బలము గలదానిగా ఉంచటానికి అనేక పరిస్థితులను ఆయన పంపిస్తాడు. కొన్ని ప్రత్యేక సందర్భాలను దేవుడు మన జీవితంలో ఏర్పాటు చేసి వాటి ద్వారా జీవితం ఎలా ఉంటుందో నేర్పిస్తాడు, ఎలా జీవించాలో నేర్పిస్తాడు, ఎలా మాట్లాడాలో నేర్పిస్తాడు, ఎలా బ్రతకాలో నేర్పిస్తాడు. ఇవన్నీ ఆయన చేస్తాడండి. అది మనం అర్థం చేసుకుంటే సంతోషంగా ఉంటాం. కాపరిగా ఆయన ఉంటాడు, ఆయన ఉద్ధరిస్తాడు, దిగులు చెందవద్దు. ఆయన మిమ్మల్ని పాపులను లాగేసినట్లు లాగేయడు. ఈ లోకం, ఈ లోక తీర్పరులు మనల్ని లాగేస్తారు, కానీ దేవుడు లాగనివ్వడు. దేవుడు నిలబెడతాడు, దేవుడు స్థిరపరుస్తాడు. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి తెలుసుకోవాలి.
అలా తెలుసుకునటం వారి జీవితాలకు గొప్ప ధన్యత. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.